హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. మా వారు 11 ఆ టైంకి ఫోన్ చేసి సడన్గా ఒక కేక్ చేయాలి, చేసి ఇవ్వగలుగుతావా అన్నారనమాట. ఆ టైంకి ఆయన ఊర్లో ఉన్నారు, ఇక్కడ లేరు, ఆర్మీలో లేరు, ఊర్లో ఉన్నారు. నేను షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే మా వారి నుంచి ఎలాంటి కేక్ ఆర్డర్స్ నాకు అసలు దొరకవు. ఏదైనా మంచి చిన్న కేక్ ఒకటి మంచిగా ఎడిట్ చేసి మీ ఫోన్లో స్టేటస్ లాగా పెట్టండి అని నేను వీడియో పంపించాను అనుకో, ఆయన చూసి కామ్గా వదిలేస్తారు కానీ పెట్టరు. ఎందుకంటే ఆయన వాట్సాప్ స్టేటస్లో కానీ, డీపీస్లో కానీ, లేకపోతే ఆయన ఫేస్బుక్లో కానీ నా పిక్చర్ కనిపించకూడదు అనమాట. అదొక ఆనందం ఆయనకి. యూట్యూబ్ ద్వారా ప్రపంచం అంతా చూసినా పర్లేదు, కానీ ఆయన ఫోన్ ద్వారా ఎవరు చూడకూడదు వాళ్ళ వైఫ్ని అనేసి. నేనేమో స్టేటస్ పెట్టమని చెప్తాను, ఎందుకంటే వాళ్ళకి సర్కిల్ ఎక్కువ ఉంటుంది, కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటుంది కదా, ఎవరికన్నా తెలిసే ఛాన్స్ ఉంటుంది, ఆర్డర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందని. బట్ పిల్లలు అలా కాదు, ఎక్కడికి వెళ్తే అక్కడ ఇద్దరు మా మమ్మీ కేక్స్ చేస్తుంది కేక్స్ చేస్తుంది అని మంచిగా నాకైతే ప్రమోషన్ చేస్తారు బయట. తర్వాత నేను కేక్ బేస్ అయితే రెడీ చేశాను. ఇక విప్పింగ్ క్రీమ్ తీసేటప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. నాన్ డైరీ విప్పింగ్ క్రీమే మనం యూజ్ చేయాలి. అంటే డైరీ విప్పింగ్ క్రీమ్ ఉంటుంది, నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ కూడా ఉంటుంది. కానీ డైరీ విప్పింగ్ క్రీమ్ సరిగా విప్ అవ్వదు, బాగా మెల్ట్ అయిపోతుంది, దాన్ని మనం హ్యాండిల్ చేయలేం. నాన్ డైరీ విప్పింగ్ క్రీమే మనం యూజ్ చేయాలి ఎప్పుడైనా సరే మనం కేక్స్ రెడీ చేయాలంటే. నేనైతే నా ఫేవరెట్ అయితే ఇది చిరాగ్ స్నో. నేను ఎప్పుడైనా ఇదే తీసుకొచ్చుకుంటాను. ఇది లేని టైంలో గుడ్ రిచ్ ఎలా తీసుకుంటాను. పైన కూడా చూసారు కదా, స్క్వైర్ బాక్స్లో గ్రీన్ వేస్తుంది, అలా అయితే వెజిటేరియన్ అర్థం అనమాట. మామూలుగా ఏ ప్రొడక్ట్స్లో అయినా సరే ట్రయాంగిల్ వేసి రెడ్ కలర్లో ఉంటే అది నాన్ వెజిటేరియన్ అని అర్థం. నాది సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ కాబట్టి నేను ఎప్పుడు 3 3 తీసుకొచ్చుకుంటాను విప్పింగ్ క్రీమ్ ప్యాకెట్స్. దాంతోపాటు మిల్క్ ఎందుకు పెట్టానంటే మా వారు అప్పుడు ఊర్లో లేరు కదా, నాకు కొంచెం ఇబ్బంది అవ్వకూడదని ఎక్కువ క్వాంటిటీలో మిల్క్ అలా తెచ్చి అలా ఫ్రోజన్ ఫామ్లో పెట్టేశాను. నాకు కావాల్సినప్పుడు బయట తీసి పెట్టేసుకుంటారనమాట, అందుకని అలా పెట్టేశాను. అలాగే నేను ఇందాక చెప్పాను కదా dairy whipping cream, non dairy whipping cream అనేసి, అది మన ఫ్యామిలీ మెంబర్స్లోనే ఒకళ్ళు అడిగారనమాట. అంటే నేను డైరీ విప్పింగ్ క్రీమ్ యూస్ చేస్తున్నాను, మెల్ట్ అయిపోతుంది అనేసి. నేను ఎప్పుడూ డైరీ విప్పింగ్ క్రీమ్ యూస్ చేయలేదు, కానీ నేను నేర్చుకునేటప్పుడు విన్నాను అనమాట, మనం మాత్రం నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్నే మనం యూస్ చేస్తాం కేక్స్ కోసం అనేసి. అలాగే ఇంకో కామెంట్ ఏంటంటే, కరెక్ట్గా హాఫ్ కేజీ కేక్ చేయాలి అని అంటే మనం ఎంత స్పాంజ్ తీసుకోవాలి, ఎంత క్రీమ్ తీసుకోవాలి అనేసి. నేనైతే ఇక్కడ హార్ట్ షేప్లో చేస్తున్నాను కాబట్టి హాఫ్ కేజీ కోసం బేక్ చేసి పెట్టేసి ఇలా 2 లేయర్స్కి అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. నార్మల్గా మనం 1 పౌండ్ 2 పౌండ్స్ ఇలా తీసుకుంటాం కేక్ని. హాఫ్ కేజీ 1 కేజీ కన్నా కూడా మామూలుగా మనం పౌండ్స్లో మనం కేక్ని అయితే మెజర్ చేయాలి. మనకు బేకరీస్లో కూడా అలాగే ఇస్తారు, 1 పౌండ్ 2 పౌండ్స్ అనేసి. 2 పౌండ్స్ అంటే 1 కేజీ, అంటే మామూలుగా అయితే 1 పౌండ్ అంటే 450 గ్రామ్స్ మాత్రమే అనమాట. మన హోమ్ బేకర్స్ ఎప్పుడు 450 గ్రామ్స్ ఎవరైనా ఇచ్చారా? ఎవ్వరు ఇవ్వరు నాకు తెలిసి. 550, 600, 650, 700 దాకా కూడా ఒక్కొక్కసారి వెళ్ళిపోతుంటే కేక్ వెయిట్స్. బట్ చాలామంది మేము అవి పట్టించుకోము, హ్యాపీగా ఇచ్చేస్తుంటాము. కొంతమంది ఏంటి రెడీగా ఉంటారు. మనం ఎంత కేక్ కాస్ట్ చెప్తే అంత కేక్ కాస్ట్ ఇవ్వడానికి. కొంతమంది బార్గెయిన్ చేస్తారు, తగ్గించండి, ఎక్కువ చెప్తున్నారు, మరి మీరు ఎక్కువ తీసుకుంటున్నారని. కొంతమంది దాన్ని బయటికి తీసుకెళ్ళి కూడా స్ప్రెడ్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ నిజానికి మీరు మామూలుగా చెప్తున్నాను మీకు తెలియాలనేసి, ఒక 50 గ్రామ్స్ ఎక్స్ట్రా అయినా కూడా మాకు ఒక 50 రూపీస్ లాస్ అయినట్టే. ఎందుకంటే మీరు బయట ఒక 50 రూపీస్ది పేస్ట్రీ పీస్ తీసుకున్నారే అనుకోండి, దాని కాస్ట్ ఎంత నార్మల్దైనా 35 అబోనే ఉంటుంది కదా మామూలుగా ఒక పేస్ట్రీ పీస్ కాస్ట్. అలాగే మాకు ఎంత గ్రామ్స్ అయితే మేము ఎక్స్ట్రా చేస్తామో అంత మాకు లాస్ అవుతున్నట్టే. కానీ మేము ఎప్పుడు రిటర్న్ అడగము, మీ కేక్ 650 గ్రామ్స్ అయింది ఎక్స్ట్రా మనీ ఇవ్వండి అనేసి అలాగేం అడగము. ఎందుకంటే అది మేము చేసుకున్నాం కాబట్టి. మామూలుగా మీకు తెలియాలని చెప్తున్నాను, ఎవరికైనా మీరు హోమ్ బేకర్స్ దగ్గర కేక్ తీసుకుంటే ఒకవేళ కేక్ కాస్ట్ ఎక్కువగా ఉంది అని అనుకుంటే మీరు ఒకసారి వెయిట్ చూసుకోండి. ఆ వెయిట్ చూస్తే మీకు ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట. మనం ఇచ్చిన డబ్బులకి బేకరీస్ కన్నా కూడా చక్కగా నీట్గా చేసి ఇంకా ఎక్స్ట్రా వెయిట్తో మనకి ఇచ్చారు అనేసి. ఇక్కడ నేను చేసిన ఒక పిచ్చి పని చూడండి. ఒక్కోసారి ఇది మనకి దెబ్బేస్తుందని తెలిసినా కూడా అయిపోయిద్దిలే అన్నట్టు చేస్తాము. నేను ఆల్రెడీ ఇక్కడ గనాష్ ప్రిపేర్ చేసుకున్నాను. చిన్న బెంటో కేక్ ఒకటి చేసేయాలి, ట్రఫుల్ కేక్ వేరే ఆఫీసర్కి వాళ్ళ కోసమని చేసుకుంటా. నేనేం చేశాను, అదే గనాష్ని అంటే అప్పుడే చేసి పెట్టుకున్నాను కదా, ఓకే అయిపోతుందిలే, డ్రిప్పింగ్ కన్సిస్టెన్సీ కావాలన్నమాట నాకు, అయిపోతుందిలే వేసేద్దాము అన్నట్టు చూస్తే నాకు ఆ డ్రిప్పింగ్స్ అస్సలు సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. కొంచెం కొంచెం ముద్ద ముద్దలాగా ఉంది, అసలు నాకు నచ్చలేదనమాట. మామూలుగా అయితే ఈ డిజైన్ ప్రకారం ఒక సైడ్ డ్రిప్పింగ్స్ రావాలి, సింపుల్ రోజ్ హెడ్స్ రావాలి. డిజైనే చేంజ్ చేసేదాను. ఇంకా నాకు హ్యాపీ అనిపించకపోతే నేను ఇవ్వలేను అలాగా. మళ్ళీ ఆ గనాష్ని కొంచెం అప్లై చేసి వన్ సైడ్ అంతా ఇలా కవర్ చేశాను. నేను కవర్ చేసేటప్పుడు మన స్క్రాపర్ని కొంచెం వేడి నీళ్ళల్లో ముంచి, అంటే ఇలా థిక్ గనాష్ అయితే వేడి నీళ్ళల్లో ముంచి మనం ఒకసారి, మరీ వేడి కాదు, కొంచెం వామ్ వాటర్లో ముంచేసి స్క్రాపర్ని జస్ట్ అలా పానీ జస్ట్ అలా ఇదిలిచ్చేయాలి. మొత్తం పానీ తుడిచేయకూడదు, జస్ట్ అలా ఇదిలిచ్చేసి మనం ఫినిషింగ్ చేస్తే నీట్గా వస్తుంది గనాష్ ఉన్న వైపు. నాకు ఆ సంగతి ఆ టెన్షన్లో ఇంకా గుర్తురాలి, అనవసరంగా పని పెట్టుకున్నాను. ఇంకొంచెం సేపు వెయిట్ చేసే, లేకపోతే కొంచెం గరం దూద్ అదే వేడి పాలు కలిపేసి మిక్స్ చేసి అయినా దాన్ని డ్రిప్పింగ్ కన్సిస్టెన్సీ వచ్చాక నేను వేయాల్సింది. కాకపోతే అది అయిపోతుందిలా అన్న ఇదితో నేను వేశాను, కానీ ఏమో అది కిందకు జారకుండా ముద్దలాగా అక్కడక్కడ ఉంది, నాకు మంచిగా అనిపించలేదు, అందుకని చేంజ్ చేశాను. మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే, ఎప్పుడో ఒకసారి ఎవరో ఒకళ్ళం ఫేస్ చేస్తాము కేక్స్ చేసేవాళ్ళం, ఎందుకంటే అయిపోతుందిలే అని అనుకుంటాము, అది ఇబ్బంది పెడుతుందని తెలిసినా కూడా. అప్పుడు మాత్రం మీరు స్క్రాపర్ వేడి నీళ్ళలో కొంచెం అట్లా డిప్ చేయండి. నాకు అప్పుడు తట్టలా ఏం చేద్దాం, ఇప్పుడు వీడియో ఎడిట్ చేసేటప్పుడు గుర్తొచ్చింది, అచ్చా అలా చేస్తుంటే ఈజీగా అయిపోయి ఉండేది కదా, ఇంకా క్లీన్ ఫినిషింగ్ వచ్చేది కదా అని అనుకున్నాను. తర్వాత వన్ సైడ్ అంతా ఇలాగ N1 నోజిల్తో రోజ్ హెడ్స్ వేసుకొని అదే నోజిల్తో చిన్న స్టార్స్ లాగా అక్కడక్కడ పెట్టేసి సేమ్ మళ్ళీ పైపింగ్ బ్యాగ్కి we cut పెట్టేసుకొని అందులో కొంచెం గ్రీన్ కలర్ చూసారు కదా, కొద్దిగా విప్పింగ్ క్రీమ్ తీసుకొని అందులో మిక్స్ చేసి ఇలాగా లీవ్స్ లాగా అయితే వేసుకున్నాను. ఆల్రెడీ మన కేక్ అయితే ఓవర్ వెయిట్ వెళ్ళిపోయి ఉంటుంది నాకు తెలుసు.
ఇంకా కొంచెం వర్క్ ఉన్నది కేక్ది, కాకపోతే వెయిట్ చెక్ చేసుకుంటున్నా అసలు ఎంత అయిందా అనేసి. స్టార్టింగ్లో అయినా సరే ఎప్పుడైనా సరే మీరు కేక్స్లో ప్రో అయిపోయినా సరే మధ్య మధ్యలో వెయిట్స్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి కేక్ది. ఇలాంటి మిషన్ ఒకటి ఆర్డర్ పెట్టుకొని నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తానులేండి, తీసుకోండి. నేను ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కదా, అప్పటి నుంచి యూస్ చేస్తున్నాను ఇంతవరకు. ఒకసారి ఏమో సెల్స్ చేంజ్ చేసినట్టున్నా కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు, బడ్జెట్లోనే వచ్చేస్తుంది అనమాట. 300 బిలోనే ఉన్నది. నేను ఇస్తాను, ఎవరికన్నా కావాల్సి ఉంటే తీసుకోండి, యూజ్ అవుతుంది బాగా మన కేక్స్ వెయిట్స్ అలా చెక్ చేసుకోవడానికి, మెజర్మెంట్స్ తీసుకోవడానికి, ఏమైనా ఇంగ్రీడియంట్స్ అలాగా. తర్వాత మనం హార్ట్ షేప్ కేక్స్ చేయాలనుకుంటే స్క్వేర్ బేట్స్ అయితే యూజ్ చేయండి. రౌండ్ బోర్డ్ మీద అంత బాగా సెట్ అవ్వదు కేక్ అనేది. అలాగే నేను నెక్స్ట్ నూర్ 13 నోజల్ తీసుకొని కింద బార్డర్ లాగా కూడా ఇచ్చేసాను అనమాట. ముందుగానే వాళ్ళ నేమ్స్ కూడా నేను రెడీ చేసి పెట్టి ఉంచాను చాక్లెట్తో. ఎవరిదైతే ఇది యానివర్సరీ డే కోసం ఇస్తున్నాను కదా, వాళ్ళ నేమ్స్ అయితే నేను చాక్లెట్తో రెడీ చేసి పెట్టేశాను అనమాట.
हो गया था मेरे को।
అటేట ఒక మోని మోని वो फट जाएगा. नहीं नहीं, ఆల్ఫాబెట్స్ చూడు, అవి వదిలేసి చాక్లెట్స్ ఓపెన్ చేయి కావాలంటే. మోని ఇరిగిపోతే జాగ్రత్త, అసలుకి వాళ్ళ కేక్ అంతా గడబిడైపోతుంది. అలా తీయకూడదు ఎప్పుడైనా సరే. ఇగో ఇలాగుందా, జస్ట్ ఫింగర్తో ఇవి ఉన్నాయి కదా ఎడ్జెస్, వీటిని ఫ్రీ చేయాలి. ఆ తర్వాత భలే వస్తుంది చూడు. ఇది మొన్న రీసెంట్గా తీసుకున్నాను. ఇది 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 చాలా బాగా వస్తుంది, హార్ట్ షేప్ది చాలా బాగా వస్తుంది.
నా కూతురికి బేకింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్, బాగా చేస్తుంది నిజానికి. ఎందుకంటే నేను ఫస్ట్ కేక్ చేసినప్పుడు కూడా అంత బాగా చేయలేదు, నా కూతురు బాగా చేస్తుంది, బాగా హెల్ప్ కూడా చేస్తుంది అనమాట నాకు.
భలే క్యూట్ ఉంది చూడు.
నేను ఈ రీసెంట్గా తీసుకున్నాను ఈ సిలికాన్ మోల్డ్ అయితే 60 రూపీస్, 65 రూపీస్ ఈ రెండిట్లో ఒక కాస్ట్ అయితే పడింది.
నిదానంగా నిదానంగా,
భలే ఉంది కదా చూడడానికి. చక్కగా మనం చాక్లెట్ రెడీ చేసేసి వీటిని కేక్ మీద డెకరేట్ చేస్తే ఆ కేక్ లుక్కే చేంజ్ అయిపోతుంది.
అవును ఇంకొంచెం ఫ్రీ చేయి. వావ్, సూపర్ సూపర్ క్యూట్ ఉంది చూడు.
నేను ఇలాగా తీసుకున్నాను, నా దగ్గర ఆల్రెడీ స్క్వేర్ టైప్ అయితే ఉన్నాయి అనమాట.
నా కోసం ఒకటి చేయమని చేయలేదే.
ఇది తీసుకున్నా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా అనేసి.
ఏంటిది?
ఇక్కడ
అలాగే నాకు ఆల్ఫాబెట్స్ మోల్డ్ అయితే ఎప్పటి నుంచో ఉంది.
పెద్ద చాక్లెటా? చేస్తాను చేస్తాను.
నేను గువాహటి లాంటి అస్సాంలో బేకింగ్ స్టార్ట్ చేసినప్పుడే నేను తీసుకున్నాను. ఇది వచ్చేసరికి లస్టర్ డస్ట్. లస్టర్ డస్ట్ అయితే మనకి సిల్వర్లో తీసుకున్నాను, నా దగ్గర గోల్డ్ కూడా ఉంది నా దగ్గర. గోల్డ్ కావాల్సినప్పుడు గోల్డ్ యూస్ చేస్తాను, సిల్వర్ అయితే పంప్లో వేసి పైనుంచి స్ప్రే లాగా, అదే స్ప్రే పంప్ ఉంది కదా మన వీడియోస్లో చూసే ఉంటారు, అందులో వేసేసి పైనుంచి ఇలా స్ప్రే చేస్తే కేక్ అనేది మంచి షైన్ వస్తుంది. ఈ లస్టర్ డస్ట్ని కొంచెం తీసుకొని నార్మల్ మనది వెజిటేబుల్ ఆయిల్ ఉంటుంది కదా, మనం కేక్లో యూస్ చేస్తాం చూడండి, ఆయిల్ ఒక డ్రాప్ తీసుకొని జస్ట్ అలా మిక్స్ చేసి మనం పెయింట్ లాగా వేసుకోవడమే. ఇలా యూస్ చేస్తాం మనం లస్టర్ డస్ట్ని. వాటర్తో కాదు, దీన్ని ఏమంటారు, ఆయిల్తో యూస్ చేయండి, మంచిగా వస్తుంది. వాటర్ కూడా ట్రై చేశాను నేను ఒకసారి, బారాలే, అందుకనే చెప్తున్నాను అనమాట. ఆయిల్తో యూస్ చేయండి. జస్ట్ ఒక డ్రాప్ ఆయిల్ తీసుకొని మనం మిక్స్ చేసుకొని ఇలాగ చూసారు కదా, పైనుంచి నేను ఆల్ఫాబెట్స్ మీద ఒక బ్రష్ పెట్టుకున్నాను. ఆ బ్రష్తో ఇలా బ్రషింగ్ చేస్తే ఎంత నీట్గా వస్తుందో, నేమ్స్ అనేవి మంచిగా కనిపిస్తాయి అనమాట. లేకపోతే మనం ఏదైనా చాక్లెట్ గార్నిషింగ్ రెడీ చేసుకున్న వాటి మీద కూడా మనం ఇది అప్లై చేసేసి పెట్టేసేయచ్చు.
ఈ లస్టర్ డస్ట్ని ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవద్దు, కొంచెం తీసుకున్నా మనకి ఎక్కువ దానికి యూజ్ అవుతుంది. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. మీరు గబక్కన ఎక్కువ వేసేసుకున్నారనుకో వేస్ట్ అయిపోతుంది, మనం తిరిగి డబ్బాలో కూడా ట్రాన్స్ఫర్ చేయలేము, ఎందుకంటే అంత ఫైన్ పౌడర్లా ఉంటుంది కాబట్టి కాస్త కాస్త తీసుకోండి, మనకు కావాల్సినప్పుడు ఇంకొంచెం తీసుకుంటే సరిపోతుంది. ముందుగానే ఎక్కువ తీసుకొని వేస్ట్ చేయొద్దు, అంటే కొంచెం మిక్స్ చేసుకోండి, సరిపోదు అనుకున్నప్పుడు ఇంకొంచెం తీసుకోండి. నేను వాళ్ళ నేమ్స్ కూడా రెడీ చేసేసి పైనుంచి ఇలా N1 నోజిల్తో మనం రోజ్ హెడ్ వేసుకున్నాం కదా, అక్కడైతే 0 సైజు గోల్డ్ బాల్స్ అయితే ఇలా స్ప్రింకిల్ చేశాను. భలే ఉంది కదా చూడడానికి. ఒక ట్యాగ్ కూడా పెట్టేశాను. అలాగే మనం యూస్ చేసే ట్యాగ్ని బట్టి కూడా ప్రైస్ అనేది చెప్పాలి. నార్మల్ ట్యాగ్ యూస్ చేసామనుకోండి, బిలో ఒక 5 రూపీస్ లోపు యూస్ చేస్తే ఓకే, ప్రైస్ ఏం అవసరం లేదు. ఎక్స్ట్రా మనం యూస్ చేసామనుకో 15 రూపీస్, 20 రూపీస్, 30, 50 ఇలాగా ఉందనుకోండి, ఆ కేక్ డిజైన్ ఎవరైనా కస్టమర్ పంపించినప్పుడు మీరు ట్యాగ్ కాస్ట్తో సహా యాడ్ చేసి చెప్పండి. లేకపోతే ట్యాక్స్ ఊరికే రావు మనకి, బోల్డంత కాస్ట్ పడుతుంది. మీరు చెప్పండి ట్యాగ్తో కలిపి కాస్ట్ చెప్పాము, మీరు ఆ ట్యాగ్ వద్దు సింపుల్ది ఏదైనా కావాలంటే సింపుల్ పెడతాం, ఆ ట్యాగ్ పెడితే ఆ ట్యాగ్ కాస్ట్ అయితే ఇంత ఉంటుంది అనేసి. అలాగే లస్టర్ డస్ట్ కొంచెం మిగిలితే అందుకే చెప్పాను కొంచెం కొంచెం తీసుకోండి అని ఇలా బార్డర్ లాగా వేసేసాను అనమాట. యానివర్సరీ ట్యాగ్ పక్కన ఇలా 2 హార్ట్స్ అయితే మన దగ్గర ఇది ఫోటో ప్రింట్ టాపర్స్ అయితే ఉన్నాయి కదా, 2 హార్ట్స్ ఇలా కట్ చేసి టూత్ పిక్ అటాచ్ చేసి కేక్ మీద అయితే ప్లేస్ చేసేసాను. కేక్ అయితే చాలా బాగుంది కదా, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. వాళ్ళకు కూడా బాగా నచ్చింది, చాలా పెద్దగా కూడా కనిపిస్తుంది. వాళ్ళైతే 11కి ఫోన్ చేసి చెప్పి 12:30 కేక్ కావాలన్నారు కదా, 12:30కి ఏమీ రాలేదు, 1:32 అలా అయింది. ఇంక పాపే తీసుకెళ్ళి ఇచ్చిందనమాట. ఇలా అర్జెంట్ అర్జెంట్ అని చెప్తారు, నా పనులన్నీ వదిలేసుకొని నేను చేశాక వాళ్ళు రారు. కానీ ముందు రెడీ చేసి పెట్టేస్తే ఒకవేళ వస్తే ఇబ్బంది ఉండదు కదా, అందుకనేసి నేను మిగతా పనులు ఆపి కేక్ అయితే రెడీ చేసి ఇంకా ఫ్రిడ్జ్లో సెట్ అవ్వడానికి పెట్టేసి ఇంక నా పనులు అయితే చేసుకున్నాను. నేను వేసుకున్న కుర్తీ భలే ఉంది కదా, ఎవరికైనా నచ్చితే నేను ఆల్రెడీ ఈ కుర్తీస్ గురించి వీడియో అయితే చేశాను, ఎక్కడ తీసుకున్నాను, ఎంత కాస్ట్ పడింది అనేసి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.